హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? డైలీ వీడియోస్ చేయలేక ఇలా అప్పుడప్పుడు పెట్టాల్సి వస్తుంది. అండ్ పాపకి ఫైవ్ days నుంచి fever తెలుసు కదా అందరికీ. సో నేను ఈ రెండు ఇంట్లోనే పెంచుకుంటాను, ఎందుకంటే ఇవి మంచి ఆయుర్వేదం కలిగిన మొక్కలు అనమాట. సో ఈ రెండింటిని నేను దంచేసి వాటిని ఎర్లీ మార్నింగే ఖాళీ కడుపుతోనే పిల్లలకి పడుతూ ఉంటాను. కఫ్ కోల్డ్ ఏమున్నా సరే తగ్గిపోతాయి అనమాట. అండ్ దీని నేమ్ ఏంటంటే karpooravalli ఆకు అంటారు, అంటే వామాకు అంటారు. అంటే వాము స్మెల్ వస్తుంది అనమాట. ఈ ఆకు ఎక్కడైనా దొరుకుతుంది. వేర్లతో వేర్లతో కాకపోయినా నార్మల్గా మొక్క తెచ్చి ఇలా మనం పాతేసినా సరే అది పెరిగిపోతుంది అనమాట. సో నేను ఇలా ఒక స్పూను బాబుకి అండ్ పాపకి పెడతాను. పాప అయితే తాగడానికి అస్సలు ఇష్టపడదు, బాబు అయితే చేదైనా సరే తాగేస్తాడు, చిన్నప్పటి నుంచి అలవాటే తనకి. ఇంకా కోరిండి వేయమంటాడు అనమాట నాకు, వెయ్యు వెయ్యు అని. సో వీక్లీ వన్స్ ఇలా పడతాను. అండ్ పాప ఫైవ్ days నుంచి బాగాలేదు కదా, తాగడానికి ఇష్టపడట్లేదు. హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళాం. ఇది ఇచ్చారు, ఇది ఒక ట్యూబ్ అనమాట. ఇది ఎలా ఉందంటే అమృతాంజనం స్మెల్ లా ఉంది. ప్రెసెంట్ విక్స్ అమృతాంజనం అనేది పిల్లలకి సజెస్ట్ చేయట్లేదు డాక్టర్స్, ఇలా సపరేట్గా ఇలా ట్యూబ్స్ లో ఇస్తున్నారు. ఇది కూడా చాలా బాగుంది. ఒక క్లాత్ లో పెట్టేసి స్మెల్ చూడమని చెప్పారు. సో బేబీస్ పడుకునేటప్పుడు ఆ స్మెల్ పట్టించాలి. అండ్ ఇది ఆముదం. ఆముదం దేనికి బాగా యూజ్ అవుతుందంటే కోల్డ్ టైంలో బాగా వేడి చేస్తేనే కోల్డ్ వస్తుంది. కొంతమందికి చలి చేసేసినా సరే బాడీ కోల్డ్ చేస్తుంది, కొంతమందికి వేడి చేసినా సరే చేస్తుంది. సో వేడి చేసినప్పుడు ఏంటంటే తల మీద ఒక ఆకు పెట్టి ఆముదం రాసి పెడితే మొత్తం వేడి దిగిపోతుందని అంటారు. సో నేను ఫస్ట్ డాక్టర్ ఇచ్చిన సూప్ అయితే ఈ క్లాత్ మీద పెట్టేసి పాపకు పెడదాం అంటే పాప అస్సలు సహకరించట్లేదు అనమాట. స్మెల్ పీల్చడానికి సహకరించట్లేదు. కానీ ఆ స్మెల్ నాకు కూడా వస్తుంది, అంటే అంతగా ఉంది ఘాటు, అంటే అంత డిస్టెన్స్గా ఉందన్నమాట. ఇది మనకు మెడికల్ షాప్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. సో నేను సీతమ్మధార దగ్గర గణేష్ బాబు డాక్టర్ అని ఉంటారు, మెడికవర్ డాక్టర్. అతను చాలా మంచి హ్యాండ్స్ అంటారు అతనివి. అతని దగ్గరికి వెళ్ళి నేను ఎప్పుడు కూడా ట్రీట్మెంట్ చేయించుకుంటాను. సో తగ్గిపోతుంది అనమాట పిల్లలకి, ఓన్లీ కిడ్స్కే చూస్తారు. చాలా బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంది. అండ్ తను పడుకునేటప్పుడు పక్కనే పెట్టేశాను అనమాట. స్మెల్ అంతా కూడా తను పీల్చుకుంటే ఆ జలుబు అనేది వన్ డేలో తగ్గిపోయింది, అది పీల్చగానే అంత ఫాస్ట్గా రిలీఫ్ ఇచ్చింది అనమాట. తర్వాత ఆముదం తలకి అప్లై చేశాను. అండ్ నా దగ్గర తమలపాకు లేదు, తమలపాకు పెడితే మాత్రం ఇంకా బాగుండేది. అసలు ఫైవ్ days నుంచి ఫుడ్ కూడా ఏం తీసుకోవట్లేదు. సో తన కోసం సపరేట్గా ఫుడ్ అనేది తయారు చేసి పెడుతున్నా.
సో అస్సలు కోఆపరేట్ చేయట్లేదు. నేను ఎంత పెడుతున్నా సరే తను వద్దు వద్దు వద్దు. ఎందుకంటే ఈ రన్నింగ్ నోస్ టైంలోని కొంచెం అన్ఈజీగా ఉంటుంది. పాపం వాళ్ళకి ఎంత కష్టంగా ఉంటుందో. మనకే వన్ ఆర్ టూ days జలుబు వస్తేనే మనం తట్టుకోలేము, అలాంటిది పిల్లలు ఎలా ఉంటారు. ఇంకా ఇదైతే మనకి ఆయిల్ మనకి కిరాణా షాపుల్లో కానీ లేదంటే ఆయిల్ స్టోర్లో కానీ దొరుకుతుంది. ఆముదం అంటారు. ఈ ఆముదం రెండు రకాలు కూడా ఉంటుంది. వంటకు కూడా యూస్ చేస్తారు, అండ్ తలకి ఇలా మర్దన చేయడానికి అండ్ కాలుకి అలా కూడా యూస్ చేస్తారు. పిల్లలకి ఎప్పుడైనా ఫీవర్ వచ్చినప్పుడు బాడీ అంతా కూడా వాటర్ ఆయిల్ రెండు మిక్స్ చేసేసి బాడీ అంతా రాయాలి. అలా రాస్తేనే ఫీవర్ అనేది కంట్రోల్ అవుతుంది. ఎక్కువ హై ఫీవర్ వచ్చినట్లయితే పిట్స్ వచ్చే లక్షణాలు ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పి ఎప్పుడైనా సరే వాళ్ళకి బాడీ కూల్గానే ఉంచాలి. మరీ హీట్ ఎక్కువ అయిపోయినా సరే వన్ నాట్ ఫైవ్ అలా వస్తే ఇంకా చాలా కష్టం, పిట్స్ వచ్చేస్తాయి. సో తెలీదు చాలా మందికి. మా బాబుకి అయితే అట్లానే one nought five one nought four fever వస్తుంది. నాకైతే చాలా భయం వేస్తుంది ఆ టైంలోని. వాడికి ఎందుకంత ఒళ్ళు కాలిపోద్దో అర్థం అవ్వదు, వచ్చినప్పుడల్లా అలానే వస్తుంది. కానీ పాపకి ఈసారి వన్ నాట్ త్రీ ఫీవర్ అయితే వచ్చింది ఫస్ట్ టైము. అందుకోసమే తను ఏం తినట్లేదని నేను ఈ విధంగా ఫుడ్ అయితే రెడీ చేశాను. అటుకులు ఒక స్పూను, ఓట్స్ ఐదు రకాలు కలిపింది ఉంటుంది ఇందులోని, జొన్నలు అవన్నీ ఉంటాయన్నమాట, రాగులు, అవిసె గింజలు అవన్నీ కలిపి. అండ్ ఒక రాగి పిండి కూడా ఒక స్పూన్ వేసాను. మిక్సీ పట్టించేసాను జావ రూపంలో చేయొచ్చు అని చెప్పి. కొద్దిగా పాలు యాడ్ చేసేసి ఉండలు లేకుండా ఫస్ట్ ఈ పిండిని కలపాలి. కలిపేసి కొద్దిగా మీరు బెల్లమైనా వేసుకోవచ్చు, లేదంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు, రెండిట్లో మీ ఆప్షన్ అనమాట, పిల్లలు తినేదాన్ని బట్టి. ఉండలు లేకుండా కలిపిన తర్వాత అప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కలుపుతూ ఉండాలి, లేదంటే గడ్డలా అయిపోతుంది. కలుపుతూనే ఉండాలి. సో పాప జాగరి ఇష్టపడుతుంది అని చెప్పి జాగరి పెట్టాను. అంటే ఈ టైంలో తను ఏమి తిందు, తింటదేమో అని చెప్పి నేను జాగరియే పెట్టాను. సో అందులో అయితే హాఫే తినింది, ఫుల్గా అయితే తినలేదు. అండ్ బాబుకి కూడా ఫీవర్ వచ్చింది. సో రాగి జావ వేసి కొద్దిగా మజ్జిగేసి సాల్ట్ వేసి ఇచ్చాను, వాడు తాగాడు. చాలా బాగుంటాయి ఇలాంటివన్నీ కూడా. నార్మల్గా మజ్జిగ ఎక్కువ కాకుండా లైట్గా వేయాలి, హెవీగా వేసినా కఫ్ చేస్తుంది ఈ టైంలోని. పాపకి కాలుకి చేతులకి నేను ఆలివ్ ఆయిల్ అయితే రాస్తున్నాను. పాప బాడీకి కూడా నేను అదే యూస్ చేస్తాను. డాక్టర్ చిన్నప్పటి నుంచి అదే సజెస్ట్ చేశారు, ఎందుకంటే తనకి కొంచెం ఎగ్జిమా అనేది చిన్నప్పుడే వచ్చింది, అందుకని చెప్పి ఆయిల్ యూస్ చేస్తే బాగా తగ్గిందనమాట. అండ్ పిల్లలకి ఎప్పుడైనా ఫీవర్ వచ్చేటప్పుడు ఇలా కాళ్ళు చేతులకి ఎనీ టైం ఆయిల్ రాస్తూ ఉంటే బాడీ అనేది హీట్ ఎక్కకుండా ఉంటుందన్నమాట. చాలా నీట్గా ఫ్రెష్గా ఉంటారు. ఇలాంటివి రాయించుకోవడంలో మా పాప అయితే ఫస్ట్ ఉంటుంది. కాళ్ళకి అంతటికి కూడా అసలు ఆ స్కెచెస్ అవన్నీ రాయించేసుకుంది అలా నాన్నతోని.
వాళ్ళ అన్నయ్యతోనే ఆడుకుంటూ ఆడుకుంటూ తను కూడా అలానే మొత్తం బాడీ అంతా కూడా స్కెచెస్, ఇంటి ఇంట్లో గోడలు అన్నీ కూడా స్కెచెస్తో నింపేస్తుంది. అంటే అంతా యాక్టివ్గా లేదు. అండ్ పిల్లలకి బాగాలేనప్పుడు మనం కూడా చాలా అసలు సఫర్ అయిపోతాము. వాళ్ళకన్నా మనకే ఎక్కువ నిద్ర లేకపోవడం, తిండి లేకపోవడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు యాక్టివ్గా ఉంటేనే మనం యాక్టివ్గా ఉండగలము. అండ్ ఆఫ్టర్నూన్ వచ్చేసి ఇంకేం తినరు కదా, అసలు అన్నం కూడా తినరు. కానీ ఫైవ్ days అయిపోయింది కాబట్టి అన్నం పెట్టాలని చెప్పి ఇలా చారు అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇది చూసారు కదా, వామాకు అండ్ కర్రీ లీవ్స్, జీలకర్ర అండ్ అల్లం, అంతేనండి. వీటిని ఫస్ట్ కచ్చపిచ్చగా దంచేయాలి. ఇవి దంచితే ఈ చారు మీరు గనక పెద్దవాళ్ళైనా పిల్లవాళ్ళైనా సరే ఎవ్వరు తిన్నా సరే మంచి రెమెడీ అని చెప్పుకోవాలి ఇంట్లోని. నేను చారు ఎక్కువ పెట్టను పిల్లలకి, ఒక వన్ మంత్కి కానీ టెన్ డేస్కి కానీ అలా పెడతాను. సో అలా పెట్టినప్పుడల్లా ఇలా చేస్తాను అనమాట. ఎక్కువైతే పప్పే ప్రిఫర్ చేస్తాను. ఇలా కచ్చబిచ్చగా అయిపోయిన తర్వాత ఒక టమాటా వేసుకోండి. టమాటా వేసుకోకపోయినా పర్వాలేదు. చింతపండు పులుసు అయితే నేను ఆ పిక్క అవన్నీ ఏమేయను, జస్ట్ ఆ పులుసే అలా వేసేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసి పొయ్యి మీద పెట్టేస్తాను. పసుపు సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి ఇప్పుడే. వాము నార్మల్ దున్నా వేసుకోండి, ఆకు లేకపోయినా పర్వాలేదు. అండ్ ఇది ఇలా మరిగిపోయిన తర్వాత ఒక టెన్ మినిట్స్కి మరిగిపోతుంది. తర్వాత తాలింపు వేసేసుకుంటే సరిపోతుంది. పిల్లలకు అప్పుడప్పుడు ఇలా చేసి పెడితే తినడానికి కూడా ఇష్టపడతారు. Thank you for watching.